మహిళలకు సమాన హక్కు ఉండాలని ఆ ఉద్దేశంతోనే సీఎం జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని అనకాపల్లి ఎంపీ సత్యవతి అన్నారు. మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే అనేక సంక్షేమ పథకాలను మన ప్రధాని మోడీ మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని అన్నారు. ప్రతి రంగంలో కూడా మహిళలు అభివృద్ధి సాధించాలని కోరారు. ఒక మహిళగా, ఒక డాక్టర్గా మహిళలకు ఏమి కావాలో తను తెలుసుకొని గత ఐదు సంవత్సరాలుగా ఆ విధంగా కృషి చేస్తున్నానని తెలిపారు. మహిళ ఆర్థిక అభివృద్ధి సాధించినప్పుడే తనకు స్వతంత్రం వస్తుందని ఆ దిశగా ప్రతి మహిళ అడుగులు వేయాలని అన్నారు. వాసవి క్లబ్ వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో అనకాపల్లి పెంటకోట కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ముఖ్య అతిథిగా అనకాపల్లి ఎంపీ సత్యవతి, అనకాపల్లి సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ప్రతి మహిళకు అన్ని విధాలుగా అండగా ఉంటానని, ప్రతి మహిళ అభివృద్ధికి చేయూత అందిస్తానని హామీ ఇచ్చారు.
అష్టలక్ష్ములందరూ కూడా వివిధ రూపాల్లో కొలువై ఉన్నారు అన్నట్లు ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని అనకాపల్లి పట్టణంలో వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకుని అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుని నన్ను ఒక అతిథిగా మా ప్రియతమ సోదరుడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేత వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినటువంటి విద్యావేత్త, పారిశ్రామికవేత్త, యువకుడు మలసాల భరత్ గారు ఒక అతిథిగా, మరి వారి శ్రీమతి మనకెంతో సుపరిచితురాలు మాజీ ఎంపీపీ గారు జలజ గారి కుమార్తె నివేదిత గారికి, ఎంపీపీ జలజ గారికి, గంప నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరొక ఆత్మీయ సోదరులు Vasavi Vanitha Vasavi club district governor గారు నరసింహమూర్తి గారికి, వాసవి వనిత అనకాపల్లి ప్రెసిడెంట్ అయినటువంటి ఫణికుమార్ గారికి, వారి మిత్ర బృందం ప్రెసిడెంట్, సెక్రటరీస్, ట్రెజరరు, మరి వేదిక మీద మనందరినీ కూడా ఉర్రూతలూగిస్తూ తన వాక్చాతుర్యంతో అందరినీ కూడా ఎంతో ఎంటర్టైన్ చేస్తున్నటువంటి దీపిక గారికి, వేదిక ముందున్న మహిళా సోదర సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా అంతర్జాతీయ.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పెద్దలందరికీ కూడా నమస్కారం, పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు అందజేస్తూ, మరి ఎక్కడ మహిళలు పూజింపబడతారో, గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. ఎత్ర నార్యేస్తు పూజ్యంతే.
సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ మరొక్కసారి బిలేటెడ్ హ్యాపీ ఉమెన్స్ డే తెలియజేసుకుంటూ, ఏ విధంగానైతే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఈ రోజుల్లో ప్రతి చోట అది ప్రతిరోజు ఈ ఉమెన్స్ అనేవాళ్ళు ప్రాథమిక స్థానంలో ఎదిగి ప్రతి రంగంలోని అన్ని రంగాల్లోని మీరు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారో అదే విధంగా ఈ మహిళా సంఘాల ద్వారా ఇలాంటి గ్రూప్ గ్యాదరింగ్ల ద్వారా మీ అందరూ డెసిజన్ మేకింగ్ స్కిల్స్ కానీ మిగతా అన్ని యాక్టివిటీస్లోని ముందుండాలనేటువంటి ఒక మంచి కార్యక్రమాలు నిర్వహించుకొని ఈ విధంగా చేస్తున్నటువంటి మీ అభివృద్ధికి మన ప్రభుత్వం నుంచి కూడా మంచి సహకారం అందుతుంది. మీ అందరూ కూడా రానున్న రోజుల్లో మరింత పై స్థాయికి ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
బయటికి చూడడానికి బాగుంటారు కొంతమంది, they both beautiful inside and outside, as if like మన నివేదిత గారి లాగా. Because ఇవాళ ఈ సెలబ్రేషన్స్ కి రావడమే కాకుండా వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ కోసం అన్నట్టుగా ఆవిడ తరఫున వాలంటరీగా twenty five thousand rupees announce చేయడం జరిగింది. సో ప్రెసిడెంట్ ఫణి గారికి అండ్ అలాగే వైస్ ప్రెసిడెంట్ సువర్ణ గారికి అండ్ ట్రెజరర్ సెక్రటరీ సువర్ణ గారికి అండ్ అలాగే ట్రెజరర్ సునీత గారికి, వీళ్ళందరికీ వనిత మహిళా క్లబ్ తరఫున ఒక చిన్న సన్మాన కార్యక్రమం చూస్తాం. ఈసారి సార్ భరత్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ విన్ అయ్యి కలుద్దాం సార్ మళ్ళీ అనకాపల్లి ప్రజల్ని ఈసారి ఎలక్షన్ తర్వాత.